మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు nine one six zero two double six nine one six, eight seven one two six one nine five zero seven.
Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబరు అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. ఇక తులారాశి గురించి తెలుసుకుందాం. తులారాశి వాళ్ళకి ఈ మిడ్ టర్మ్ అనేటువంటిది మహాద్భుతమైనటువంటి అదృష్ట సమయం. ఇది July, August, September, October, Deepavali వరకు వీళ్ళకి విపరీత రాజయోగం ఉంది. గత పది పన్నెండేళ్ల నుంచి వీళ్ళకి ఏవైతే ఎఫర్ట్స్ పెట్టి కష్టపడుతున్నారో వాటన్నిటికీ రిజల్ట్ ఈ టైంలో వస్తుంది. ఇది మిడ్ టర్మ్. ముఖ్యంగా ఎవరైతే తమ జీవితంలో ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ నుంచి థర్టీయత్ ఇయర్ వరకు ఈ మధ్యలో ఎవరైతే కెరియర్ బిగినింగ్ చేశారో, బిజినెస్ బిగినింగ్ చేశారో వాళ్ళందరికీ ఇప్పుడు ఫ్రూట్ఫుల్ టైం. ఇప్పుడు అద్భుతంగా కలిసి వచ్చే సమయం. అంటే మీరు ఎప్పుడో ఏదో ఎఫర్ట్స్ పెట్టారు, వాటికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చే టైం ఇది. ఎందుకోసం అంటే మీకు భాగ్యస్థానంలో గురుడు స్థిరపడ్డాడు ఇప్పుడు. అది కాకుండా శత్రుస్థానంలో ఆరవ స్థానములో శనిగ్రహం ఏం చేశాడు అంటే శత్రుమర్దనం చేస్తున్నాడు. అంటే రుణాలు తీరిపోతాయి, శత్రువులందరూ దూరం అయిపోతారు, శత్రుబాధ విముక్తి అవుతుంది, రుణబాధ విముక్తి అవుతుంది. నాకు తెలిసి నేను విశ్వావసునామ సంవత్సరంలో టాప్ నంబర్ వన్ పొజిషన్లో ఎవరైనా ఉన్నారు అని అంటే అది నేను చెప్పింది ఫస్ట్ ఈ తులారాశి వాళ్ళకే చెప్పాను. తర్వాత వృషభ రాశి వారికి కేటగిరీ ఇచ్చాను. సో తులా వృషభ రాశుల్లో ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి యోగంలో ఉన్నాయి కాబట్టి తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీ జీవితంలో మీరు ఏం చేయాలనుకున్నా చేయండి. ఈ సమయంలో ఏంటంటే పట్టిందల్లా బంగారం. ఒకవేళ మీకు నెగిటివ్ జరిగేది ఉన్నా సరే ఏదో ఒకటి వచ్చి అది ఆపేస్తే తప్ప మీకు నెగిటివ్ జరగకుండా చూస్తుంది. ఎందుకోసం అంటే గ్రహాలు మంచిగా లేనప్పుడు నెగిటివ్ జరుగుతున్నప్పుడు, గ్రహాలు మంచిగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎందుకు జరుగుతుంది? జరగదు కదా. కాబట్టి గ్రహస్థితి చాలా బాగా ఉంది. ఇంకోటి ఏంటంటే పదకొండవ స్థానం లోపలికి కేతువు కూడా వచ్చాడు. కేతువు పదకొండవ స్థానంలో వస్తే అది ఇంకా బాగుంటుంది.
కాబట్టి ఈ మూడు గ్రహాలు శని, గురువు, కేతు, ఇన్ని గ్రహాలు చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏదైతే గనక శ్రావణ మాసం వరకు అయితే గనక శుక్రుడు కూడా యోగిస్తాడు. ఎందుకోసమంటే అష్టమ శుక్రుడు కూడా అష్ట కష్టాలన్నీ తీసి పక్కన పెట్టేస్తాడు. సో ఈ ఈ మిడ్ టర్ములో ఎవరికి బాగుంది అని అంటే తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. కాబట్టి పట్టిందల్లా బంగారం. నేనేమంటాను అంటే తులారాశి వాళ్ళు ఈ రీల్స్ చూడడము ఇవన్నీ ఆపేయండి, మొబైల్స్ చూడడం తగ్గించండి, వర్క్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి, ఎక్కువగా కొత్తగా జనాలను పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి, సమూహంలో ఉండండి, కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి, స్టార్టప్స్ గురించి కాంటాక్ట్ తీసుకోండి, ఎవరైనా బ్యాంక్ మేనేజర్స్ని ఎవరైనా కలవండి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోండి. మనకి ఎలాంటి లోన్స్ ఎట్లా ఉన్నాయి, స్టార్టప్స్ ఏమైనా పెట్టాలా, ఏమైనా బూస్టప్ ఏమైనా వచ్చేటివి ఉన్నాయా, ఏమైనా వీడియోస్ ఏమైనా ఉంటే స్టార్టప్స్ గురించి ఏమైనా ఉంటే వీడియోస్ ఎట్లా ఉంటాయి, జీవితంలో ఎలాంటి వ్యాపారం చేయాలి, తక్కువ పెట్టుబడిలో ఎట్లా వ్యాపారం చేయాలి, వీటి గురించి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. తులారాశి వాళ్ళకి ఇది అద్భుతమైన సమయము, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా ఇప్పుడే ప్రయత్నం చేయండి, ఇల్లు కొనుక్కోవాలన్న ప్రయత్నం చేయండి, తప్పకుండా అన్ని పనులు సిద్ధిస్తాయి. ముఖ్యంగా యంగ్స్టర్స్ ఎవరైతే గనక విదేశాలకు వెళదాం అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి టైము. సో తులారాశి వాళ్ళకి మోస్ట్ ఆఫ్ the negatives లేవు, అక్టోబర్ వరకు ఏ నెగిటివ్స్ లేవు. ఏదో మీరు కొండ పని చేసి మీ తెలివి తక్కువతనంతో మీరు ఏదైనా పని చేస్తే తప్ప నెగిటివ్స్ అయితే లేవు. మంచి సమయం ఉంది తులారాశి వాళ్ళకి. ఒకటి, తులారాశిలో పుట్టి మీరు తల్లిదండ్రులు అయ్యి మీకు పిల్లలు గనక ఉంటే గనక మీ పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలి. పిల్లలు దెబ్బలు తాకించుకోవడము, వాళ్ళు ఎవరైనా గొడవలు పెట్టుకోవడము, ఏదైనా సైబర్ క్రైమ్లో ఫ్రాడ్లో ఇరుక్కుపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది తులారాశి వాళ్ళకి. సో తులారాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ పంచమ రాహు ఇబ్బంది పెడతాడు కాబట్టి మనం దానికి విరుగుడు కనుక్కోవాలి. ఆ విరుగుడు లేకపోతే కష్టం. రాహువు అమ్మవారు చెప్పినట్టే వింటాడు. కాబట్టి రాహుగ్రహానికి మీరు ఉపశమనంగా ఏం చేయాలి అని అంటే వారాహిమాలను మెడలో ధరించండి. వారాహిమాల ధరిస్తే చాలా బాగుంటుంది, ఇంకా ఏ నెగిటివ్స్ ఏమి రావు, అంత మంచిదే. బట్ ధనత్రయోదశికి మాత్రం సంకల్పం చేసుకోండి. ఎందుకోసమంటే ధనత్రయోదశికి ఏమవుతుంది అని అంటే కరెక్ట్గా ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది యాగం అవుతుంది. దాని నెక్స్ట్ టూ మంత్స్ వరకు మీ గురుడు టెన్త్ ప్లేస్లోకి వచ్చేస్తాడు, మీ భాగ్యస్థానం నుంచి పదో ప్లేస్కి వచ్చేస్తాడు. సో అప్పుడు ఏం జరుగుతుంది అంటే కొంచెము బిజినెస్లో కొంచెం అలజడి రావడం, ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది నోట్ చేసి పెట్టుకోండి. మీరు తప్పకుండా ధనత్రయోదశికి యాగానికి వచ్చినట్టుగా ఇప్పుడే బుకింగ్ చేసి పెట్టేసుకొని రెడీ ఉండండి. సో శ్రీచక్రపీఠం వచ్చి యాగం చేసుకోవచ్చు. అప్పటి వరకు వారాహిమాలను మెడలో ధరించండి, అంత మేలు జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి. దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది. దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు. సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం. ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది. చంద్రామృత సిద్ధి తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి. మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రహణము పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము. ఎందుకు పుణ్యకాలము? చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా, చంద్రుడు కనబడట్లేదు కదా, దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అని అంటే, దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ, యాగము, తర్పణము, జపము, ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై, అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు. సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి. ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే, కానీ ఎప్పుడూ అవి తినకూడదు. తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది. మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది, అప్పుడే తినాలి. సీతాఫలాలు శరదృతువులో వస్తాయి, అప్పుడే తినాలి. ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది. అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం. ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు. ఆ శుద్ర శక్తుల సాధన ఉంటుంది, అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది. సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం, నాకు తెలిసి అవి కూడా ఉంటాయి, శుద్రక్రియలు కూడా చేసేటువంటి ఉంది. సో కొంతమంది రురు భైరవ తంత్రం అని, కొంతమంది రురు భైరవ తంత్రం అని, రుద్రయామల తంత్రం అని చెప్పి, అవి శుద్రశక్తులు కాదు, వామాచార శక్తులు కొన్ని ఉంటాయి. వాళ్ళు కొంచెం కొన్ని కేటగిరీలో చేస్తారు, అఘోరీస్ చేస్తారు. కొంతమంది నిధిని వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు. గ్రహణం వచ్చింది అని అంటే నిధి కాటుక పట్టేటువంటిది కూడా చేస్తారు కొంతమంది. సో చాలా విద్యలు ఉంటాయి. అవన్నీ మనం ఎంత తెలుసుకున్నా తక్కువ తెలుసుకుంటే మంచిది. ఎందుకోసం అంటే మనకు అంత అవసరం లేదు. ఒకప్పుడు ఫార్వర్డెడ్ లేరు. ఇప్పుడు మనం అంతా ఫార్వర్డెడ్లో ఉన్నాం. ఇవాళ మనకి ఏం కావాలన్నా ఒక ఫోన్ కొడితే మనకు దొరుకుతుంది. సో నిధులు వెతుక్కోవడానికి మనకి ఇప్పుడు ఏమి కాళ్ళకి కాటుక పెట్టుకొని వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిషన్లు దొరుకుతున్నాయి, ఆ మిషన్లతో వెళ్ళిపోయిన మెటల్స్ ఎక్కడ మనకు దొరికిపోతున్నాయి. సో అవన్నీ వేస్ట్ అని చెప్తాను. మనమే ఒక గొప్ప నిధి, మనకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలు ఒక గొప్ప నిధి. కాకపోతే ఆ నిధిని మనం సాధించలేకపోతున్నాం, మన శక్తిని మనం అద్భుతంగా వాడుకోలేకపోతున్నాం. అలా వాడుకోవాలి, మన శక్తి ద్విగుణీకృతం కావాలి, మనకి దేవతల నుంచి శక్తి కావాలి. ఈ యక్షులు మనకి నార్మల్ టైంలో మనల్ని కాపాడాలంటే ఈ యక్షులకి మనము సబ్స్టిట్యూట్గా మనం అపాయింట్ అవ్వాలి. అపాయింట్ అయ్యి మనం ఏం చేయాలంటే ఈ గ్రహణం సమయంలో యాగం చేయాలి. దేవతలు కానీ యక్షులు కానీ వీళ్ళందరూ కూడా హవిర్భుజులు. ఆ సమయంలో మనం హవిస్సునిస్తే చాలు, వాళ్ళు శక్తివంతులు అవుతారు. సో ఆ టైంలో వాళ్ళకి మనము ఎలాగైతే కనుక వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ ఇచ్చి ఎట్లాగైతే కాపాడతామో అలా గ్రహణ సమయంలో యక్షులకి మనము యజ్ఞ స్వాహాకారాలు ఇవ్వడం వల్ల యక్షులు బలవంతులు అవుతారు. సో అప్పుడు వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు. ఇంతమంది నాకు బలం చేకూర్చారు కాబట్టి, గ్రహణ సమయంలో వీళ్ళు మాకు సమయం చేకూర్చారు కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు శక్తివంతులు, వాళ్ళు న్యాచురల్ శక్తివంతులే, కానీ గ్రహణ సమయంలో శక్తి ఉండదు. కానీ మనము గ్రహణ సమయంలో మనం శక్తివంతులమై ఉంటాం, మనం న్యాచురల్ సమయంలో మనం శక్తి విహీనులమై ఉంటాం. మనం న్యాచురల్ సమయంలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం, యక్షుల మీద. వాళ్ళు మనకి మనం ఏం చేయకున్నా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు. లేదంటే ఒక సైంటిస్ట్ ఒక అతను ఒక పుస్తకం రాశాడు, క్వాంటమ్ ఫిజిక్స్ మీద ఒక పుస్తకం రాశాడు. ఈ భూమినంతా కూడా ఒక అద్భుతమైన శక్తులు కాపాడుతున్నాయి. అలా ఆ శక్తులు కనుక కాపాడు ఉండకపోతే దాన్ని వాళ్ళు ఓజోన్ లేయర్ అని అంటున్నారు, కానీ అది కాదు. మనం ఓజోన్ లేయర్ అనుకుంటున్నాం కానీ ఈ భూమికి సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలని ఫిల్టర్ చేసి మన భూమికి కొన్ని ఏవైతే క్రిమి కీటకాలు ఈ యొక్క యూనివర్సల్లో ఎన్నో క్రిమి కీటకాలు తిరుగుతున్నాయి, ఆ క్రిమి కీటకాలు ఏవి మన భూమికి వైరస్లు రాకుండా, అది కాకుండా మనకి ఒక లెవెల్ వరకు మాత్రమే మనకి శబ్దం వినిపిస్తుంది, ఒక లెవెల్ వరకు మాత్రమే మనం శబ్దాన్ని తట్టుకోగలుగుతాం. ఈ భూమి మీద కొన్ని శక్తులు ఆ శబ్దాన్ని కంట్రోల్ చేస్తున్నాయి. ఇప్పుడు చీమలు మాట్లాడుకుంటాయి, పక్షులు మాట్లాడుకుంటాయి, ఈగలు మాట్లాడుకుంటాయి, దోమలు మాట్లాడుకుంటాయి. వాటి శబ్దం వాటిదే, వాటి ఫ్రీక్వెన్సీ వాటిదే. మన ఫ్రీక్వెన్సీ మనం వేరు, మన ఫ్రీక్వెన్సీలో మనకి ఎనర్జీ చేస్తున్న శక్తులు వేరు. సో ఇవి వింటే మీకు అర్థమవుతుంది, అంటే ఈ యూనివర్సల్ని, ఈ ప్రపంచాన్ని కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది. అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా తేనె తమలపాకుతో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. వచ్చేటప్పుడు అందరూ వంద తమలపాకులు తీసుకొని రండి. సో తమలపాకులు తీసుకొని వస్తే నేను తమలపాకులు మంత్రించి తేనె ఇచ్చి నా చేతితోటి ఇస్తాను. అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తాం కాబట్టి సో ఆ తేనె అందరికీ కూడా ప్రసాదంగా వస్తుంది కాబట్టి తేనె తమలపాకు ఇస్తాము, లవంగం పెట్టిస్తాం. అది ఒక్కటి గ్రహణ సమయంలో కనుక గ్రహణం అయిపోయిన తర్వాత తింటే దాని ఎనర్జీసే వేరు, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అది అందరూ కూడా మీ దగ్గరికే తెచ్చిస్తారు, ఎవరు కూడా క్రౌడ్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇది చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.